అందరికీ హాయ్ అండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా అరటికాయ బజ్జీలు, అది కారం కారంగా అరటికాయ బజ్జీలు చేసి ఒక కప్పు కాఫీ అరటితో మనం బయట బాల్కనీలో కూర్చొని తింటూ తాగుతుంటే ఎంత బాగుంటుంది కదా. సో అలాంటి recipe చేసేద్దామా? Welcome back to Sushanthi vlogs. అరటికాయ బజ్జీలు అన్న తర్వాత అరటికాయలు కావాలి కదండి. సో దానికోసమని గ్రీన్గా పచ్చగున్న అరటికాయలు తీసుకున్నాను నేను. ఫ్రెష్ అరటికాయలు తీసుకుంటే మనం చేసే బజ్జీలు కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ అరటికాయలది ఆ కొస ఈ కొస తీసిన తర్వాత తొక్కల్ని తీసుకోవాలి. ఆ తొక్కలతో మనం అరటికాయ పచ్చడి చేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం వారం 10 రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా తొక్కలతో పచ్చడి చేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అరటికాయ పీసుల్ని మనం ఎక్కువ మందంగా తీసుకోకూడదు, అంటే ఎక్కువ థిక్నెస్గా ఉండకూడదు, ఎక్కువ పల్చగా ఉండకూడదు. థిక్నెస్ ఎక్కువ ఉన్నదంటే మన అరటికాయ తిన్నట్టే మనం ఉంటుంది, పల్చగా ఉన్నదంటే ఒట్టి పిండి తిన్నట్టు ఉంటుంది. సో దానికోసం మనం ఎక్కువ కొంచెం మీడియం సైజుగా ఇలాగా ఈ సైజుగా ఉన్నట్టు కట్ చేసుకోవాలి. ఎప్పుడూ కూడా అరటికాయలను ఇలా పల్చగా కట్ చేసిన తర్వాత వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం బంక బంక అంటుంటులాగా ఉంటుంది కదా, అంటికాయ కొంచెం జిగురులాగా ఉంటుంది కదా. సో దానికోసమని కొంచెం ఇలా కడిగిన తర్వాత ఇలా వడబెట్టుకోవాలి. ఇలా జలిడి ప్లేట్ ఉంటుంది కదా, మనం తురుముతాము క్యారెట్ అవి, అందులో వేసుకుంటే నీరంతా వడగట్టిపోయి డ్రైగా ఉంటుంది. అప్పుడు పిండిలోనే వేసుకున్నా కూడా మనకి నీరంశం లేకుండా బజ్జీలు బాగుంటాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక గ్లాస్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, కారం 1.5 టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, సోడా కొంచెం వేయాలి. మనం తినే బజ్జీలు మనకి గ్యాస్ట్రిక్ కాకూడదు, జీర్ణం అవ్వాలంటే ఓం గింజలు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. టేస్ట్ కోసం, లుక్ కోసం కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని వేసిన తర్వాత నీరు కొంచెం కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ నీరు వేసినారంటే పలచగా అయిపోద్ది. మళ్ళీ నీరంతా వేసిన తర్వాత కారం అన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. సో దానికోసమని కొంచెం కొంచెం నీరు వేసుకుని ఇలాగా ఈ మాదిరిగా మనం బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు మనం పొడా కట్ చేసాం కదా, ఆ బౌల్లో చాలదని నేను దీనికి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు ఈ బ్యాటర్లో మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ డిప్ చేసుకోవాలి. డిప్ చేయడానికి మనం వెడల్పుకుంటే ఆ పిండి బాగా అంటుతుంది. ఇక్కడ నేను అర లీటర్ ఆయిల్ని వేడి చేసి పెట్టాను. మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని అరటికాయ బజ్జీలన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బజ్జీలు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో దానికోసం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కలర్ బాగుంటుంది, చూడడానికి కూడా సూపర్గా ఉంటుంది. అరటికాయ బజ్జీలు ఒక బ్యాచ్ అయిపోయింది. ఇక రెండో బ్యాచ్ కూడా అలాగేనండి, మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలి. ఆ బ్యాటర్ మిగిలితే అందులో ఒక ఉల్లిపాయలు కట్ చేసుకుని పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకుంటే ఉల్లిపాయల బజ్జీలు అయిపోతుంది. ఇప్పుడు మన అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయింది. అరటికాయ పీసు ఎక్కువ పలచ కోసుకుంటే మనకి పిండి తిన్నట్టు ఉంటుంది, ఎక్కువ దెబ్బగుంటే మనకి అరటికాయ తిన్నట్టు ఉంటుంది. మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయ బజ్జీలతో పాటు నేను సన్నంగా పొడవు కట్ చేసిన ఉల్లిపాయల మీద కొంచెం కొత్తిమీర వేసుకుని బజ్జీలు తిని ఉల్లిపాయ ముక్కలు తింటూ ఉంటే ఆ కాంబినేషన్ నేను చెప్పే అవసరం లేదు, మీరు ఒకసారి చేసి తినండి, ఓకేనా? మీరు కావాలంటే చట్నీలో ముంచుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఉల్లిపాయల మీద కొత్తిమీర వేసుకుని ఆ బజ్జీ తిని ఇలా తిన్నామంటే సూపర్గా ఉంటుంది. దీంతో పాటు ఒక వేడి వేడి కాఫీ, టీ తాగితే ఇంకా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.